ఎన్ని విధాలుగా మాట్లాడారు? అసలు ఆ రోజు న్యాయబద్ధంగా వెళ్ళారా? చట్టబద్ధంగా వెళ్ళారా? న్యాయస్థానాల్లో కూడా మీరు అబద్ధాలు ఆడిచ్చి ఏ విధంగా మోసపూరితంగా రాజకీయాలు చేసి ఏ విధంగా కుట్రలు కుతంత్రాలతోటి నిర్దాక్షిణంగా నిర్దోషుల మీద దోషి అనే ముద్ర వేసి మీరు ఏ విధంగా చెలగాటాలాడారు? ప్రాణాలతో, వాళ్ళ జీవితాలతో, వాళ్ళ కుటుంబ వ్యవస్థ మీద దెబ్బతీశారు. ఇంత ఆర్థిక నేరగాళ్లే కాదు, వీళ్ళు ఉగ్రవాదులు. ఆర్థిక ఉగ్రవాదులు అన్నా కూడా తక్కువే. వాళ్ళు ఏదో ఒకసారి కాల్చి చంపేస్తున్నారు, వీళ్ళు అట్లా కాదు, దినం దినం చంపేస్తున్నారు మనుషుల్ని. ఇట్లాంటి వ్యక్తులు నిజంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పెళ్ళే పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్లి చూపులు చూస్తున్నాం అంటే ఏంటది అంటే ఏదో ఒకటి మాట్లాడాలి. ఏదైనా చూసి చదవటం రాదు, ఇంకా సామెతలు చెప్పబోయాడు అది ఫెయిల్ అయిపోయింది, ఇంకేదో చేయబోయాడు అది ఫెయిల్ అయిపోయింది, ఏదో ఒకటి మాట్లాడాలి. ఎవరైతే ఇప్పుడు ఈ రోజున తప్పులు చేసి లోపల ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అంటే బయట మిగతా వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఒక బలాన్ని చేకూర్చాలి. నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, నా వాయిస్ నేను ఇస్తున్నాను, ఏ విధంగానైనా నేను పోరాడుతున్నాను అని చెప్పేసి వాళ్ళని ప్రలోభాలకు గురి చేయటం, వాళ్ళకి మళ్ళీ తప్పులు చేయండి, పదహారు నెలలు జైలుకి వెళ్ళండి, అరెస్టులకు కూడా భయపడబాకండి అని చెప్పేసి వాళ్ళని ఇంకా క్రూరత్వంగా తయారు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ మాత్రం పెట్టాడు.